METRO UDAYAM News కి స్వాగతం. పటాన్చెరు పట్టణంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎండిఆర్ ఫౌండేషన్ చైర్మన్ మాదిరి పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో 2K run pollution free Patancheru కార్యక్రమాన్ని ఎండిఆర్ యువసేన సభ్యులతో కలిసి ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గం ప్రజలకు, దేశ ప్రజలకు 79వ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, గూడెం మధుసూదన్ రెడ్డి ఇరువురు విచ్చేసి జెండా ఊపి సుమారు 500 మందితో 2K రన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 79వ భారత స్వాతంత్ర దినోత్సవాన్ని 2025 ఆగస్టు 15న జరుపుకున్నందుకు చాలా సంతోషమని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
Excuse me, please. Just 1 minute. Let's do a countdown. Sai, please distribute fast, fast.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు 2K రన్ నిర్వాహకులు పృథ్వీరాజ్ గారు, వారి బృందము, అలాగే వేదిక పైన ఆసీనులైన సోదరులు, 2K రన్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్న సోదరిమణులు, సోదరులు, చిన్నారులు, పత్రికా సోదరులు అందరికీ ధన్యవాదాలు. మంచి ప్రోగ్రాం తీసుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రోగ్రాం అనేది నేను చిన్న అడ్వైజ్ చేసిన, ఈ రోడ్డు మీద కొద్ది ఇబ్బంది అవుతుందేమో, సో జాగ్రత్తగా ఉండాలి, ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ మన ఓఆర్ఆర్ సర్వీసు పెడితే ఈ డిస్టర్బ్ లేకుండా ఉంటుందని చెప్పినుంటే ఏ మాత్రం ఎక్కడ డిస్టర్బ్ కాకుండా వెహికల్స్ వస్తూ ఉంటాయి, చిన్నపిల్లలు ఉన్నారు, మీరందరూ ఎక్కడ ఒక క్రమశిక్షణ పద్ధతితో మీరు ఈ 2K రన్ విజయవంతం చేయాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా మన ప్రాంతం అంటే మినీ భారతదేశం. 28 రాష్ట్రాలలో మన ప్రాంతంలో ఉంటా ఉన్నారు. వాళ్ళందరూ మన తెలంగాణ బిడ్డలే, మన ప్రాంతవాసులే. వారి వారి ఉద్యోగాలు, వారి వారి వ్యాపారాలు, వారి పిల్లల చదువులు పూర్తి స్థాయిలో వారికి షెల్టర్ ఇవ్వవలసిన బాధ్యత మన లోకల్ పీపుల్స్ ఉన్నది కాబట్టి, లీడర్షిప్ ఉన్నది కాబట్టి ఎక్కడ డిస్టర్బ్ కాకుండా వారిని కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉన్నది. దాంతోపాటు ఆరోగ్యంగా ఈ 2K రన్ అనేది ఒకటే రోజు చేస్తే ఫోటోలు దిగి పేపర్లు వేసి వాట్సాప్లో చూసి సంతోషపడకండి. రోజు మార్నింగ్ 5 గంటలకు లేచి మత్తు పానీయాలకు మన ముంగట ఉన్న జటిలమైన సమస్య ఏంటంటే ఈ రోజున్న డ్రగ్స్, హెరాయిన్, కొకాయిన్, గంజాయి పేపర్లలో, టీవీలలో చూస్తుంటే యువత అంతా అక్కడ మొగ్గు చూపుతా ఉన్నారు. దాన్ని ఏం మాత్రం మన దరిదాపులకు రాకుండా జాగ్రత్త పడుతూ మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన నమ్మకాన్ని ఇక్కడ వమ్ము చేయకుండా మీ చదువులు, మీ ఉద్యోగాలు జాగ్రత్తగా మీ లైఫ్ను ఎక్కడ డిస్టర్బ్ కాకుండా, స్మాష్ కాకుండా మీరు ముందుకు సాగాలని చెప్పి.